ఈ నిన్న ఇంకొక విచిత్రం నేను అబ్జర్వ్ చేసింది, ప్రతి ఒక్కడికి ప్రొక్లైనర్ ఒకటి తెప్పించుకోవడం, ఎవడికి వాడు గండి కట్టుకోవడం.
హ్మ్. జేసీబీలు. హ్మ్. హుహు. హ్మ్.
ఎట్లాగ జరిగింది మొన్న నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సరైన ప్లానింగ్ అంటే ఇరిగేషన్ ఆ టైంలో ప్లాన్ చేయడం కూడా ఎవడు చేయలే.
హ్మ్.
మొన్న ఏం చేశారు ఆదివారం నేను అబ్జర్వ్ చేసింది, ఈ వాటర్ ఎటు పోవాలి, కృష్ణానదిలోకి వెళ్ళడానికి అటు పక్కన ఇక్కడ లేదు దారి.
హ్మ్. హ్మ్.
ఇదివరకు 33 తూములని ఉండేది విజయవాడ ఈ నున్న ప్రాంతంలో, ఇది సింగనగర్ ప్రాంతంలో 33 తూములు అంటారు.
హ్మ్. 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 హుహు.
అంటే ఈ వాటర్ అక్కడ ఇట్లా బుడమేరు వాటర్ వస్తే 33 తూముల ద్వారా అవతలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ 33 తూములు ఈ మధ్యకాలంలో ఏమైపోయినాయో తెలియదు.
హ్మ్.
దాంతో చాలా వరకు ఇంతెంత అయిపోయినాయి.
హ్మ్.
అది ఇప్పుడు మీరు రింగ్ రోడ్ వస్తున్నారు కదా, రింగ్ రోడ్లోకి వచ్చేటప్పుడు సింగనగర్ నుంచి ఆ రింగ్ రోడ్లోకి ఎంటర్ అయ్యేటటువంటి రూట్లో లెఫ్ట్ సైడ్ చిన్న కాలువ ఉంటుంది, అది క్రమంగా కుచించుకుపోయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అపార్ట్మెంట్ కడుతున్నారా లేకపోతే పొలాలు, అది అంత పెద్ద కాలువ కాస్త పంట కాలువ లాంటిది, అది డ్రైన్ కాలువ అనమాట.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లాంటిది కాస్త కుచించుకుపోయి చిన్నదైపోయింది.
హ్మ్.
ఇప్పుడు నిన్న అప్పటికప్పుడు ఏం చేశారు, అదంతా కొట్టుకుంటూ ప్రొక్లైనర్తో వెళ్ళి ఆ నీళ్ళని తీసుకెళ్ళి ఆ నున్నెళ్ళే రోడ్డుకి సంబంధించి ఆ రోడ్లో పోసేశారు.
హ్మ్.
అటుకెళ్ళేదాకా అటుకి మార్చేశారు. ఈ వాటర్ ఇక్కడ స్టాగ్నేట్ కాకుండా కొట్టుకుంటూ వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
బాగానే ఉంది. ఈ నీళ్ళు అక్కడికి వెళ్ళిపోతాయి, ఇక అక్కడితో పని అయిపోయింది కదా అనుకున్నారు. అటు పక్కన ఊళ్ళలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అదేమైంది, అటు తిరిగి ఇటు తిరిగి.